ఎమ్మిగనూరు శ్రీ మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయం భక్తి విశ్వాసానికి కేంద్రం. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ట్యాంక్ బండ్ రోడ్డుకు సమీపంలో గల శ్రీ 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 మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గత 6 సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో అంతరాయం లేకుండా ఈ ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఆలయ కమిటీ సభ్యుల సమాచారం ప్రకారం ఆలయ నిర్మాణం నుంచి ప్రతి ఏడాది ఆవిర్భావ దినోత్సవం, అలాగే వైకుంఠ ఏకాదశి, బ్రహ్మోత్సవాలు వంటి అన్ని పండుగలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 11 రోజుల పాటు జరిగే ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొనడానికి జిల్లా నలుమూలల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. స్థానిక భక్తుల విశ్వాసం ప్రకారం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నమ్మకముంది. అందుకే భక్తులు మొక్కులు చెల్లించుకోవడానికి, స్వామివారిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ముఖ్యంగా శనివారం, సోమవారం రోజులలో ఆలయం భక్తులతో నిండిపోతుంది. అంతేకాక కార్తీక మాసంలో ఉదయం ప్రథమ వేళల్లో మహిళలు పెద్ద సంఖ్యలో చేరుకొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుంటారు. ట్యాంక్ బండ్ రోడ్డుకు సమీపంలో ఉండటం వలన భక్తులు సులభంగా ఈ ఆలయాన్ని సందర్శించగలుగుతున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని దైవ దర్శనం పొందే పరిస్థితులు ఉండడంతో ఆలయం భక్తుల ఆధ్యాత్మిక కేంద్రంగా అవతరించింది. ఎమ్మిగనూరు పట్టణంలో భక్తుల విశ్వాసానికి ప్రతీకగా వెలుగొందుతున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం స్థానిక ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు వచ్చేసి నవీన్ స్వామి, బయలుపలకరణం నవీన్ స్వామి. ఇక్కడ మన వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు శుక్రవారం నాడు, శనివారం నాడు చాలా జనాలు వస్తారు. ఇక్కడ ఏ కార్యక్రమమైనా కానీ మనస్ఫూర్తిగా జరుగుతుంది. ప్రతి ఒక్క భక్తాదులకి, ప్రతి ఒక్క జనాలకి వాళ్ళు వీళ్ళు అనేది లేదు, అందరూ సరి సమానమే. మరి ఇప్పుడు డిసెంబర్ 30వ తేదీ Vaikunta Ekadashi వస్తుంది. ఉదయం కళ్యాణోత్సవం, ఇంకా మామూలు మన వెంకటేశ్వర స్వామికి వైకుంఠ ద్వారాలు ప్రతి ఒక్కటి ఉంటుంది. అందరూ దీంట్లో బాగా పరుచుకోవాలని.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలము ట్యాంక్ బండ్ రోడ్లో శ్రీ వెంకటేశ్వర దేవాలయము నిర్మించడం జరిగినది. గత 6 సంవత్సరాలుగా చాలా నిర్విఘ్నంగా ఉత్సవాలు అయితేనేమి అన్ని జరుగుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాలు 11 రోజులు, వైకుంఠ ఏకాదశి అయితేనేమి, గుడి ఆవిర్భావ దినోత్సవం అయితేనేమి చాలా ప్రమాదం. ఇక్కడ అందరూ చాలా ఎక్కువగా వస్తారు. వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయని ఘంటాపథంగా చెబుతూ గుడికి రావడం జరుగుతున్నది. దినదినాభివృద్ధి చెందుతూ మెయిన్ రోడ్ లో ఉంది కాబట్టి చాలా మంది ఆనందంగా వచ్చి కూర్చొని వరుసగా అనుకోని జరుగుతాయని మొక్కి ఆనందంగా వెళ్ళిపోతున్నారు సార్.
ట్యాంక్ బండ్ రోడ్ లో ఉన్న టెంపుల్ వెంకటేశ్వర స్వామి గుడి, మారుతి వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్. ఈ స్వామి వారి భక్తి చాలా ఉంది. ఈయన మొక్కున్న ప్రతి వ్యక్తి బాగున్నారు. దేవుడి దర్శనం చేసుకోవాలని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇది ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం ట్యాంక్ బండ్ రోడ్ లో ఉన్న శ్రీ శ్రీ మారుతి వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ ప్రత్యేకంగా శనివారం పూట చాలా మంది భక్తులు మనకి లోకల్లో కాబట్టి, సెంటర్ లో కాబట్టి చాలా మంది భక్తులు ఇక్కడ విచ్చేస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇక్కడ నిర్వహించబడును. అలాగే నవరాత్రులు, వైకుంఠ ఏకాదశి, వార్షికోత్సవము ఇలాంటి ఉత్సవాలు చాలా జరుగుతాయి ఇక్కడ ఈ గుడిలో. ఈ గుడి స్థాపించి 2020 నుంచి ఇప్పటికీ 6 సంవత్సరాలు అయింది. దినదినాభివృద్ధిగా అభివృద్ధి అవుతుంది ఈ గుడి. దీనికి అందరూ భక్తులు, పట్టణ ప్రజలు అందరూ సహకరిస్తూ ఉన్నారు. అలా అభివృద్ధి చెందుతూ ఉంది.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ట్యాంక్ వద్ద దగ్గర మనకి దేవస్థానము వెంకటేశ్వర స్వామి వారు అనుకున్న కోరికలు తీర్చినాడు. ఇక్కడ మాకు మా కుటుంబంకి మేలు చేస్తుంది కనుక మాకు అందరికీ బాగైంది. ఇక్కడ చాలా మేలుగా మేము ప్రతి శనివారము సోమవారం వచ్చి దర్శనంగా చేసుకోతున్నాము. ఈ కార్తీక పూజల్లోనే మళ్ళీ ఇంకా వచ్చే వాళ్ళకి చాలా మేలుగా చాలా బాగా కుటుంబంగా అందరికీ బాగా జరిగే వాళ్ళని కోరుకుంటున్నాము. ఇక్కడ మొక్కులు మొక్కుకునే వాళ్ళకి చాలా మందిగా చాలా అనుకూల కోరికగా తీరుతున్నవి. దయచేసి ఈ భగవంతుని కాదన్నట్లు మనం ఎప్పుడుగా ఎల్లకాలంగా పూజించుకొని ఉండవాళ్ళగా కోరుకుంటున్నాము. శ్రీ వెంకటేశ్వర స్వామిని నిత్య కళ్యాణం ప్రత్యక్షం దైవదంగా ఎప్పుడు నిత్యగా జరగ.